హలో, నమస్తే అండి. శ్రీమతి మాదిరెడ్డి సులోచన గారి రాగమయి నవల 7వ భాగానికి స్వాగతం అండి. అందరూ అదిరిపోయేంత ఘనంగా చేయాలి బారసాల. నీళ్లు పోసి చంటాడిని పడుకోబెడుతూ అంది రాజమ్మ. అలాగే అన్నాడు. కానీ అతని గుండె ఆగిపోయింది. బ్యాంకులో చూస్తే 50 రూపాయల కన్నా ఎక్కువ లేవు. ఫస్ట్ తారీఖు మరో 10 రోజులకు కానీ రాదు. ఏమిటి ఆలోచిస్తున్నారు? కవిత వచ్చింది. పసుపుతో స్నానం చేసిందేమో, లేత తమలపాకులా అందంగా కనిపిస్తుంది. కర్పూరం మసాలా వేసి కలిపిచ్చింది రాజమ్మ విడియం. రాగరంజితమైన పెదాలు అందంగా ఉన్నాయి. తల్లులైతే కొందరు అందం చెడిపోతుంది, నీ అందం. చాలేండి, మీరే బాగా చిక్కిపోయారు. అక్కడేం తినేవారో రాజమ్మని అడిగి తెలుసుకుంటానన్నది అతని చెక్కిళ్ళు నిమురుతూ. అక్కడ దొరకంది ఇక్కడ దొరుకుతుంది. ఏమిటో? అమృతం. ఆమె పెదవులపై వేలుతో రాశాడు. అమృతమో విషమో గాని ఒక్క విషయంలో మీరు నా మాట వినాలి. నామకరణ మహోత్సవం ఆడంబరంగా చేసి అప్పుల పాలు కావద్దు. రాజమ్మకు నచ్చ చెప్పండి. అలాగేలే అన్నాడు. శాంభవి రావటం చూసి అతను సంచి తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. సరే, మళ్ళీ వస్తాను. శాంభవి వెళ్ళిపోయింది. ఆమెకు ఆడవాళ్లతో మాట్లాడాలంటే ఎలర్జీ. కొందరు పిల్లలను రాచి రంపాన పెట్టి పగదీర్చుకుంటారు. మీనాక్షమ్మ తెలివైంది. రాజమ్మ నిట్టూర్చింది. 10వ రోజు ఇంటి వాళ్ళని తెలిసిన వాళ్ళని పిలిచి లడ్డు బూందీ పెట్టి పార్టీ ఇచ్చాడు. అందరి సమక్షంలో కొడుక్కి ఋష్యేంద్ర అని నామకరణం చేశాడు. రాజమ్మ అర్థం చేసుకుని కళ్ళు ఒత్తుకుంది. పుట్టిన పసిపాపకు తప్ప కవితకు కూడా కొత్త బట్టలు కొనివ్వలేకపోయాడు. మెల్లగా తీర్చుకుందానిలే అమ్మాయి, మళ్ళీ అవకాశం వస్తుందా? అరువు ఇప్పిస్తాను అన్నది ఇంటామె. వద్దు పిన్ని, అరువు బేరం అంటువ్యాధి లాంటిది. కవిత నిరాకరించింది. యువజ్యోతి అసోసియేషన్కు పేరు ప్రఖ్యాతులు కవిత వల్లే రావటం వలన అది అందరికీ తెలుసు. వారు అసోసియేషన్ తరఫున భార్యాభర్తలకు కొత్త బట్టలు ఇచ్చారు. పార్టీ అయ్యే వరకు వాళ్ళు ఇచ్చిన కొత్త చీర కట్టుకుని తర్వాత జాగ్రత్తగా మడతపెట్టింది. అందరూ వెళ్ళిపోయాక కొడుకును జోకొడుతూ కూర్చుంది. కింద చాపపైన తను పడక వేసుకున్నాడు ఆనంద్. కవి, కొడుకును కని నాకిచ్చిన ఆనందం వెళ్ళలేనిది. ఈ సందర్భంలో నీకు కొత్త చీర కూడా కొనిపెట్టలేని అసమర్థుణ్ణి. బాధగా వెనక్కి వాలాడు. కొడుకు పక్కకు పడకుండా దిండు పెట్టొచ్చింది. కవిత అతని పక్కన కూర్చుని అతని జుట్టులో వేళ్లు పోనిచ్చింది. నేను ఎక్కడో నలిగి మరెక్కడో రాలిపోవలసిందాన్ని. మీ సహచరునిగా జీవించటమే నాకు వరం. మనకు మంచి రోజులు వస్తాయి. అతని ఎద మీద తల ఉంచి అలాగే నిద్రపోయింది. ఆనంద్ ఆమె తల నిమురుతూ తండ్రి నైజం గురించి బాధపడ్డాడు.
మనవడు పుట్టాడన్న వార్త విని కూడా రాలేదు. అందుకే పార్టీకి పిలవలేదు. వాళ్ళు వచ్చి ఆశీర్వదిస్తే తాను సంతోషించేవాడు. రిషి కేర్ కేర్మంటున్నాడు. అలసిపోయిందేమో కవిత, అస్సలు కదల్లేదు. మెల్లగా ఆమె తల దిండు మీదికి జరిపి లేచి వెళ్ళి రిషిని జోకొట్టాడు. అటు ఇటు మసులుతున్నాడు. ఆనంద్కు అర్థమైపోయింది. తనకే ఉక్కగా ఉంది, ఆ పసివాడికి ఎంత ఉక్కగా ఉందో. కనీసం ఫ్యాన్ కూడా కొనలేని తన అసహాయతను నిందించుకున్నాడు. కొడుకును చేతుల్లోకి తీసుకున్నాడు. కవితకు భయంకరమైన కాలొచ్చింది. రంగనాథారావు గారు వచ్చి కొడుకును మనవణ్ణి లాక్కుపోతున్నట్టు, వారిని అనుసరించిపోతే తనను నెట్టేసినట్టు అనిపించింది. బాబు, నా బాబు అంటూ వెంటపడింది. ఆమెకు మెలకు వచ్చింది. కళ్ళు నులుముకుని చూసింది. గుండెలు అవిసిపోయాయి. పక్కనున్న భర్త, మంచం మీదున్న కొడుకు కనిపించలేదు. బాబూ రిషి! ఆమె మాటలు ఆర్తనాదంలా వినిపించాయి. లేచి బార్లా ఉన్న తలుపుల్లో నుండి బయటకొచ్చి టక్కున ఆగిపోయింది. బయట పడకుర్చీలో ఆనంద్ పడుకున్నాడు. అతని గుండెలపై రిషి పడుకున్నాడు. అది చూసి ఆమె మనసు కుదుటపడింది. నెమ్మదిగా వెళ్ళి అతని కాళ్ల దగ్గర కూర్చుని అతని మోకాలిపై తల ఆంచింది. ఎవరు అదిరిపడ్డట్టు లేచాడు ఆనంద్. అతనికి భార్య స్పర్శ చిరపరిచితమే. ఉక్కగా ఉందా కవి? ఎంతో పీడకలొచ్చింది ఆనంద్ మెల్లగా చెప్పింది. You silly, ఆయన రమ్మనగానే నిన్ను వదిలేసి వెళ్తానని ఎలా అనుకున్నావు? ఏమో అన్నది. తెల్లవారుజామైనట్టుంది. కోడి కూతలు వినిపించాయి. చలిగాలి కూడా వేస్తుంది. లోపలికి వెళదాం పద. ఇద్దరు లోనికొచ్చారు. ముగ్గురు మంచం మీద సర్దుకున్నారు. మామూలుగా 6ంటికి లేచింది. రేడియో ట్యూన్ చేసి పని ప్రారంభించింది. 8 అయినా ఆనంద్ లేవలేదు. రాత్రి నిద్రలేదేమో. 8:30కు లేచినా చాలనుకుంది. మరో అరగంట గడిచాక లాభం లేదని లేపబోయింది. అతని ఒళ్ళు వేడిగా ఉంది. మళ్ళీ మీకు జ్వరం వచ్చింది అంది కంగారుగా, దిగులుగా. అంటూ వాడు తిరిగి పడుకున్నాడు. ఉండండి, మాత్రలు వేస్తాను. ఆమె డ్రాయర్ సురుగులాగి 2 మాత్రలు ఇచ్చింది. మాత్రలు వేసుకోగానే జ్వరం తగ్గింది. ఆనంద్ హడావుడిగా లేచి తయారయ్యాడు. కాలేజీకి వెళ్తారా? కబుర్లు చెప్పుకుందామనే ఉంది డియర్, కానీ కడుపు నిండదు. మరో 2 రోజులైతే సెలవులు ఇస్తారు. మీ ఆరోగ్యం బాగా దెబ్బతింది. రిక్షాలో వెళ్తాను. అన్నం తినపోతే సహించలేదు. ఓ కప్పు పాలు తాగి వెళ్ళిపోయాడు. రాజమ్మ వచ్చి రిషికి స్నానం చేయించింది. రాజమ్మ, నేను 5 నిమిషాలు కట్టుకున్నా నీ చీర తీసుకో. తనకు యువజ్యోతి వారు బహూకరించిన చీర ఆమెకిచ్చింది. ఏమ్మా, నేను చీర సారె కోసం వచ్చానని అనుకుంటున్నావా? కోపంగా అడిగింది. లేదు రాజమ్మ, ఆత్మీయత అనురాగం పంచి ఇచ్చావు ఆనంద్కు. నా శక్తి కొద్దీ కొడుకు పుట్టిన సందర్భంలో ఇచ్చుకోవద్దా?
ఏమనుకోకు, నీ కూతురో కోడలో ఇస్తే వద్దంటావా అంది ప్రేమగా. అలాగైతే ఇవ్వు. ముసలి మగడని ఊరికే అన్నారా? నిన్న వెళ్ళి అరగంట చెప్పాను చిన్న తండ్రి గురించి. బెల్లం కొట్టిన రాయిలా విన్నాడు మా అయ్య అన్నది కోపమంతా సబ్బు బిళ్ళ మీద చూపిస్తూ. నాకు బాధగా ఉంది రాజమ్మ, నా మూలంగా తండ్రి కొడుకులు విడిపోయారేమోనని. నువ్వేం చేశావమ్మా? అబ్బాయి గారికి నచ్చింది చేసుకున్నాడు. మీరు పెద్దోరు కాబట్టి సాగుతుంది. అదే మా కులంలో అయితేనా బజాయించి పడేస్తారు అన్నది రిషికి పౌడర్ అద్దుతూ. కవిత మాట్లాడలేదు. రాజమ్మ చీర తీసుకుని వెళ్ళిపోయింది ఆ పూట. రాజమ్మ రోజు వచ్చి నీళ్లు పోసి వెళ్ళేది. సెలవులు ఇచ్చారు. ఆనంద్ ఆరోగ్యం కుదుటపడింది. ఆ రోజు స్పాట్ వాల్యుయేషన్కి రమ్మన్నారు. తయారై ఇంటికొచ్చేసరికి తల దులుపుకుంటున్న కవిత కనిపించింది. అప్పుడే విచ్చిన గులాబీలా ఉంది. సాంబ్రాణి పొగ మత్తెక్కిచ్చింది. ఆమెను దగ్గరగా తీసుకోవాలని ప్రగాఢమైన వాంఛ కలిగింది. రాజమ్మ అక్కడే ఉంది. బయటికి పిలిస్తే మరీ ప్రమాదం. శాంభవి వాకిట్లో ఉంటుంది. అతను గబగబా బయటికెళ్ళి చుట్టూ తిరిగి వంటింటి కిటికీ వైపు వచ్చాడు. కవి కర్చీఫ్. ఆమె కర్చీఫ్ తీసుకుని వెళ్ళింది. గబాలనం ఆమె తలపట్టి వంచేసి గాఢంగా రెండు పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు. అడ్డుగా ఉన్న కొయ్య తలకు బలంగా తగిలింది. ఏమిటిది? రాత్రికి చెప్తాను. అతను చరచరా వెళ్ళిపోయాడు నవ్వుకుంటూ. అక్కడే నిల్చుంది ఆ మధుర స్మృతి ఆమె హృదయ ఫలకంపై గాఢంగా హత్తుకుంది. వాముందా కవితమ్మ? ఉంది, వస్తున్నా. కవిత వామందించింది. మధ్యాహ్నమే తిరిగొచ్చాడు ఆనంద్. ఏమండి మళ్ళీ జ్వరమా? అతడి నుదురు మెడ పట్టి చూసింది. అబ్బబ్బా, ఏమిటా కంగారు? ఎందుకో నిన్ను బాబును చూడాలనిపించింది, వచ్చేశాను అన్నాడు కొడుకుపైకి వంగుతూ. నిద్రపోయే పిల్లాడిని ముద్దాడవద్దు, లేచాడంటే పనంతా గోవింద. కవి, నేను చాలా బలహీనంగా మారిపోయాను. కూర్చుంటే అసలు నడుము విపరీతంగా నొప్పి పెడుతోంది. అమృతాంజనం రాస్తాను, పడుకోండి అంది. అతను బోర్లా పడుకుంటే వీపుకు నడుముకు అమృతాంజనం రాసింది. అతనలా నిద్రపోయాడు. ఈ మధ్య అలసటగా కనిపించిన ఆనంద్కు జ్వరం లేక మామూలుగా ఉన్నాడు. కాలేజీ, ఇల్లు, కొడుకుతో ఆడుకోవటంతోనే సరిపోతుంది. అతని స్నేహితుడు కుమార్ పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్. కావలసినంత డబ్బు, సినిమా తారల చుట్టూ తిరగటం, వాళ్లతో ఫోటోలు తీర్చుకోవటం అతనికి సరదా. అతను వచ్చాడు. సిటీకి వచ్చిన పైకి వస్తున్న తారలెవరు అతని పడక గది పావనం చేయందే వెళ్ళరని ప్రతీతి. ఎంతవరకు నిజమో. ఏమిటి కుమార్, ఇంత దూరం వెతుక్కుంటూ వచ్చావు? ఆహ్వానించి కుర్చీలు చూపాడు. తను మంచంపై కూర్చొని ఫైనాన్స్ కల్చరల్ అసోసియేషన్ అని పేరు పెట్టాం. నేను ప్యాట్రన్.
ఇతను ప్రెసిడెంట్ రాము, సెక్రటరీ శంకర్. నమస్తే చిరునవ్వుతో వాళ్లతో చేతులు కలిపాడు. రేపు మా అసోసియేషన్ యాన్యువల్ డే కమ్ ప్రసిద్ధ సంగీత గాయకుడు రామానందం గారికి సన్మానం. ఈ సందర్భంలో నీకు లిఫ్ట్ ఇవ్వాలి. అబ్బెబ్బే, లిఫ్ట్ కోసం కాదు ఆనంద్ గారు, జంట నగరాల్లో శాస్త్రీయ సంగీతం పాడేవారు లేరు, అందుకని శంకర్ సవరించాడు. ఒక్క గంట మీరు కచేరీ ఇవ్వాలని. వాళ్ళు అరగంట సేపు అతడి ఆవశ్యకత ఎంతో వివరించాక అంగీకరించాడు. రామానంద సంతుష్టుడైతే రేపు ఏ గ్రూప్ సాంగ్లోనో నీకు అవకాశం రావచ్చు కుమార్ దర్పంగా అన్నాడు. నాకు అలాంటి ఆశలే లేవు కుమార్ అన్నాడు నొచ్చుకున్నట్టు. అతను టాపిక్ మార్చాలని కవితను పిలిచాడు. రిషిని ఎత్తుకుని వచ్చింది. రిషి నాకిచ్చి నువ్వు కాఫీ తీసుకురా. ఈ పిల్ల ఆ క్యాబరే డాన్సర్ అక్క కదూ? కుమార్ పరీక్షగా చూశాడు. అతని స్నేహితుని వివాహం, అక్కడ కవితను పట్టుకు రమ్మంటం గుర్తుకొచ్చింది. జంట నగరాల్లో పేరున్న గాయనీమణి అన్నాడు శంకర్. కవిత కాఫీ తెచ్చింది. తాగి లేచారు. నీ జన్మలో ఇలాంటి ఫంక్షన్ చూడవు. కుమారి కరుణశ్రీ ఉంది కార్యక్రమంలో. కుమార్ కన్నుగీటాడు. కుమార్, కరుణశ్రీ అభినయానికి అభినందనలు చెప్తాను కానీ ఆవిడ పక్కన కూర్చుంటే జీవితం తరించిపోతుందని అనుకున్నాడు అన్నాడు కాస్త నిష్కర్షగానే. తమాషా చేశాను. అతను వెళ్ళిపోయాడు. శాంభవి కనిపించింది. Who is this guy? నా స్నేహితుడు అన్నాడు ముక్తసరిగా. నాకు ఎగ్జిబిషన్లో కలిసి ఇంటికి రమ్మన్నాడు. ఇంటికి వెళ్తే ప్రేమించానన్నాడు. మ్యాన్లీగా ఉన్నాడు కదూ, మరి మీకు అభ్యంతరం దేనికి? I hate riches అన్నది. అతను లోపలికొచ్చాడు. శాంభవి గారి లవ్ స్టోరీ విన్నారా? అన్నాడు ఎటో చూస్తూ. ఏం ఆలోచిస్తున్నారు? మనిషికి ఈ అహంభావం ఎందుకో? కుమార్ వాలకం చూస్తే తన్ని తగలేయాలనిపించింది. ఆ పక్క వాళ్ళ ప్రవర్తన చూసి అంగీకరించాను అన్నాడు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు ఆనంద్, మనం ఏమీ అనలేం, జాలిపడాలి వాళ్ళల్లోని నేను అన్న అహం చూసి. సితార ఇంట్లో ఉండిపోయింది, ప్రాక్టీస్ చేయాలన్నాడు. ఆమెకేం తోచలేదు. రోజు స్నేహితుని ఇంటికెళ్ళి ప్రాక్టీస్ చేసి వచ్చేవాడు. రిషి పుట్టాక 25వ తారీఖు నుండి ఫస్ట్ వరకు పచ్చడితో గడుపుకునే స్థితి ఏర్పడింది. శ్రద్ధగా పాఠాలు చెప్తుందని మొదట చెప్పించుకున్న వాళ్ళు ట్యూషన్లు చెప్పమంటే కాదనలేకపోయింది కవిత. పిల్లాడికి ఏ అవసరం వచ్చినా ఉంటాయనుకుంది. ఈ 5-6 సంవత్సరాల్లో ఆర్థిక పరిస్థితి మధ్యతరగతి మనిషి మనుగడపై లేవలేని దెబ్బ వేసింది. కిందివాడు పైవాడు బాగానే ఉన్నారు. కూలీ రెండింతలు మూడింతలైంది. కానీ జీతాలు పెరిగినా 10-20% పెరిగాయి. కవి ట్యూషన్లు అవసరమంటావా? నాకు నేనుగా అడగలేదండి, వాళ్లే వచ్చారు. నాకు తోచాలి కదా.
నన్ను మభ్యపెట్టడానికి అనే మాటలవి. తోచకపోవటం అంటూ ఏముంది? దినమంతా పని, బాబు పనితో సరిపోతుంది. అది పనిలో ఒక భాగమేలేండి. ఎలాగూ పాటలు పాడి డబ్బు సంపాదించటానికి మీరు అంగీకరించరు అంది. ఆమె ఒడిలో తలపెట్టుకుని అలాగే పడుకున్నాడు. ఎంతో నిశ్చింతగా ఉంది. ఫైన్ ఆర్ట్ వారి కార్యక్రమం రోజు భర్త పాట వినాలని కొడుకుని ఎత్తుకొని వచ్చింది కవిత. అందరూ స్టేజీ మీదికి వచ్చినప్పుడు పిలిచినా రాలేదు ఆనంద్. పాట అనౌన్స్ చేసినప్పుడే వచ్చాడు. ఇదిగో శంకర్ గారు, మీటింగ్ అయ్యేటప్పుడు నా కుర్చీ కుమారి కరుణశ్రీ పక్కన వేయించు, ఓ రాజకీయ నాయకుడు సెలవిచ్చాడు. అది విని నవ్వుకున్నాడు. మొదట 2 భక్తి గీతాలు పాడి తర్వాత శాస్త్రీయ సంగీతం ప్రారంభించాడు. 2-3 రాగాలు ఆలపించాడు. శ్రోతల కోరికపై సినిమాలో శాస్త్రీయ గీతాలు కూడా పాడాడు. శివరంజని రాగం ఎత్తుకునేసరికి జనం చప్పట్ల వర్షం కురిపించారు. ఆనందంగా చూస్తున్న కవిత తెరవాలటం గమనించనే లేదు. ఆనంద్ గారి శ్రీమతి కవిత గారు ఎక్కడున్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అనౌన్స్మెంట్ వింది కవిత. వాళ్లకు మతిపోతే ఈయనకు తెలియదా? ప్రాక్టీస్ లేక ఎలా పాడుతుంది తను? మళ్ళీ అనౌన్స్మెంట్ వచ్చేసరికి జనాన్ని తప్పించుకుని రిషిని ఎత్తుకుని వేదిక దగ్గరకు వచ్చింది. విపరీతంగా ఆయాసపడుతున్న ఆనంద్ గుండెల మీద చెయ్యి వేసి కూర్చున్నాడు. పక్కనే ఉన్న శంకర్ మంచినీళ్లు పడుతున్నాడు. ఆనంద్కేమైంది? కంగారుగా అడిగింది. చాలా రోజులైందిగా, అందుకే ఇంటికి వెళదాం. మొదట డాక్టర్ దగ్గరికి వెళ్దాం. నా మాట విను కవి, ఈ రాత్రంతా విశ్రాంతి తీసుకుంటే అదే తగ్గిపోతుంది. శంకర్ ట్యాక్సీ తెచ్చి ట్యాక్సీ వాడికి ఉజ్జాయింపుగా డబ్బులు ఇచ్చేశాడు. ఇంటికి వచ్చి వెల్లకిలా పడుకున్నాడు. ఆయాసం తగ్గింది. హార్లిక్స్ కలిపి తెచ్చింది కవిత. అరే, అప్పుడే మొహం పాలిపోయింది, ఈ చిన్నదానికైనా? ఆమె వీపు నిమిరాడు. కాదండి, అక్కడ మీరు ఎగశ్వాస తీస్తుంటే నా గుండె నీరయింది అంది దిగులుగా. సాధన ఉండాలి. రేపటి నుండి నువ్వు లేచేటప్పుడు నన్ను లేపు. ఓ అరగంట సాధన ఉంటే గాని పనులు కావు. అలాగే. రిషిని అతనికిచ్చి గబగబా వంట చేసింది. ఇద్దరూ భోంచేసి పడుకున్నారు. కవి అబ్బా! విపరీతంగా మూలుగు వినిపిస్తే హడలిపోతూ లేచిందామె. అబ్బా, ప్రాణం పోతుంది కవి అన్నాడు. ఆమె నిద్రమత్తు వదిలిపోయింది. సమయం చూసింది. 2 గంటల రాత్రి అయింది. అంత రాత్రి ఎవరిని లేపుతుంది? శేషు బతికుండగా అందరినీ కష్టపెట్టింది. అబ్బా అమ్మా మూలుగుతున్నాడు ఆనంద్. జ్వరం కూడా ఉంది. కాపుతూ అమృతాంజనం ఎదురుకు రాస్తూ 4 గంటల రాత్రి వరకు గడిపింది. 4ంటికి మొహం కడిగింది. బయట ఉన్న రిక్షా పిలిచింది. ఎప్పుడూ ఆనంద్కి మందిచ్చే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. ఇస్మాయిల్ వెంటనే వచ్చి పరీక్ష చేసి ఏదో ఇంజెక్షన్ ఇచ్చాడు. ఆనంద్ను బల్ల మీద వదిలి బయటకు వచ్చాడు. చూడు బెహన్, ఇప్పటికే చాలా లాపరువు చేసినాం. జల్దీ సిటీ నర్సింగ్ హోంలో చేర్పించి పరీక్షలు చేయించాలి. సిటీ నర్సింగ్ హోమా?
అదిరిపడ్డట్టు చూసింది. నేను ఫోన్ చేస్తా, డబ్బులు మెల్లగా ఇద్దాం. ఇగో సర్కారు ఆసుపత్రుల చుట్టూ తిరిగేదానివి కావాలా, బోలెడు పైసా తలాడించింది. అనారోగ్యం తనను పరీక్ష చేస్తుందా? శేషు భర్త. ఆమె అచేతనంగా నిలబడిపోయింది. ఏమి కవి? సిటీ నర్సింగ్ హోమ్కు వెళ్దాం పదండి. ఎక్స్రే అంటున్నాడు ఇస్మాయిల్. ఉస్మానియాకు వెళ్దాం. అరే బై, నా మాట విను. అక్కడ అన్ని ఇంతియాన్లు ఒక్కతనే అవుతాయి. ఇస్మాయిల్ ఉత్తరం రాసిచ్చాడు. నర్సింహోం వాళ్ళు అడ్మిట్ చేసుకున్నారు. వెళ్ళగానే పాలకు పళ్ళకైనా డబ్బు కావాలి. ఎలా? రిషిని ఎక్కడ వదులుతుంది? నర్సింహోంలో ఉండనివ్వరు. పాకుతున్నాడు, ఒక చోట ఉండడు. ఒక్క వస్తువని లేదు. డాక్టర్లు ఉన్నప్పుడు బయటికి వస్తూ ఉంది. కవి, కావాలంటే 2 రోజులుంటుంది, రాజమ్మను పిలిపించు అన్నాడు. నర్సింహోం నుండి 2 సార్లు ఫోన్ చేస్తే మీనాక్షి ఎత్తింది. కవిత ఫోన్ పెట్టేసింది. ఇదో అదనపు ఖర్చు. మూడోసారి పీరయ్య ఎత్తాడు. జీరబోయిన కంఠంతో విషయం చెప్పింది. ఆ అయ్యగారు లేరు, చెప్తాను. అలాగే. అతని మాటలు బట్టి అక్కడ మీనాక్షి ఉందని అర్థమైంది. ఆ సాయంత్రం కృష్ణ తెచ్చిన ఆఫర్లు కాదనలేకపోయింది. 3 రోజులకు 300 వచ్చాయి. కృష్ణగారు, ఆయనతో ఆ మాట అనకండి, నాకు తెలీదా? ఇంకెవరైనా పిలిస్తే చెప్పు అంది. అతను వెళ్ళిపోయాడు. రాజమ్మ వచ్చిన తర్వాత కవితకు కాస్త ధైర్యం వచ్చింది. పరీక్షలన్నీ 2-3 రోజుల్లో ముగిశాయి. ఇస్మాయిల్లో ఉండగానే డాక్టర్ శ్రీవత్స కబురు చేశాడు. నమస్తే వెళ్ళి నిల్చుంది. అమ్మ, అతనికి ఫ్లూ రసి ఉంది, కదలకుండా విశ్రాంతి తీసుకోవాలి. ఇంజక్షన్లతో పాటు మంచి ఆహారం కావాలి. పాఠాలు చెప్పటం, పాటలు పాడటం ఆపేయాలి. కవితకు కన్నీళ్ళొచ్చాయి. అరే ఏడుస్తారు, భయం లేదు, మంచి కోసం చెప్పినం ఇస్మాయిల్ ఓదార్చాడు. మీరు థర్మామీటర్ కొని 6 గంటలకోసారి టెంపరేచర్ నోట్ చేయాలి. 6 నెలలుగా ఉంది జ్వరం, కానీ మీరు ఒళ్ళు వేడైతేనే చూశారు. అవునన్నట్టు తలాడించింది. అతన్ని ఇక్కడ ఉంచాలనుకుంటే ఉంచండి, మీ వల్ల కాకపోతే ఇంటి దగ్గరైనా విశ్రాంతి తీసుకోవచ్చు. విశ్రాంతి ముఖ్యం. Thanks. ఎలా బయటికి నడిచిందో తెలియదు. అక్కడే పైకి వెళ్ళే మెట్లున్నాయి. వాటి మీద కూర్చుని బోరున ఏడ్చింది. కవిత గారు, మీ వారు పిలుస్తున్నారు. సిస్టర్ వచ్చి చెప్పి వెళ్ళిపోయింది. లేచి బాత్రూంలోకి వెళ్ళి కళ్ళు మొహం కడుక్కొని గదిలోకి వెళ్ళింది. ఆనంద్ ఆమె ముఖం పరీక్షగా చూశాడు. కవి, డాక్టర్ ఏమన్నాడు? ప్రమాదం అన్నాడా? లేదండి, విశ్రాంతి అవసరం అన్నాడు అంది ఎంతో నిగ్రహం చూపుతూ. మరి నీ మొహం అలా ఉందేమిటి? ఇలా దగ్గరగా రా. అతని దగ్గరగా వెళ్ళింది. కవి, మందులు విశ్రాంతి ఇవ్వలేని ఆరోగ్యం నీ చిరునవ్వు ఇస్తుంది డియర్ అన్నాడు. ఆమె చెయ్యి పట్టి దగ్గర కూర్చోబెట్టుకుని నవ్వుతూ పండు ఒలిచిపెట్టింది. 2 రోజులుండి వెళ్ళిపోదామంది. ఇక్కడ చాలా అవుతుంది కదూ.
అదంతా మీరు ఆలోచించకండి. మీరు ఆరోగ్యవంతులై డాక్టర్ ఇస్మాయిల్ అప్పు చెల్లిద్దురుగాని అన్నది. చేయి చెంప కాంచుకుంది. రాత్రి పీరయ్య వచ్చి పడుకున్నాడు దగ్గర. ఆస్తిలో వాటా కోసం దావా వేయండమ్మా సలహా ఇచ్చాడు. ఆలోచిద్దాం అంది నవ్వుతూ. మర్నాడు కాస్మోపాలిటన్ కల్చరల్ క్లబ్లో పాడింది. వాళ్ళు మెచ్చుకుని షీల్డ్ ఇవ్వబోతే అంగీకరించలేదు. మేము పెయిడ్ ఆర్టిస్టులం, మాకు షీల్డ్లు పేపర్లో పేర్లు అక్కర్లేదు కఠినంగా చెప్పింది. పబ్లిసిటీ లేకపోతే ఎలా? భలే వారు కనుక. ఆమె చెక్కు తీసుకుని వచ్చేసింది. మర్నాడు భోజనం తీసుకుని ఆసుపత్రికి వచ్చేసరికి ఆనంద్ సీరియస్గా ఆలోచిస్తూ పైకప్పు కేసి చూశాడు. 3-4 రోజులైంది కదూ గడ్డం చేసుకోక, తమాషాగా కనిపిస్తున్నారు అన్నది అతన్ని పక్కన కూర్చుని. కవి, నాపై గౌరవం ఉందా? అదేమిటి అలా అడుగుతారు? ఈ డబ్బెక్కడిది? పాట పాడి సంపాదిస్తున్నావు అవునా? అబ్బే లేదు అన్నది తడబడుతూ. ఇదేమిటి? పక్కనే ఉన్న వార్తాపత్రిక అందించాడు పెద్ద పెద్ద అక్షరాలతో. తన ప్రతిభ పొగిడారు. ఆనంద్, మీకు 6 నెలలు విశ్రాంతి కావాలి. మరి మనం ముగ్గురం బతకాలి. కళలు అమ్ముకొని బతికే కంటే చావటం నయం అన్నాడు తీవ్రంగా. భర్త మాటలు కవితకు ఈటల్లా తగిలాయి. డిగ్రీలు సంపాదించడం కూడా కళేగా. విద్య విజ్ఞానం కోసం కాక వృత్తిగా ఎందుకు మార్చారు? భార్య అంత తీవ్రంగా ప్రశ్నిస్తుందనుకోలేదు. మీరు ఇలా ఆలోచిస్తారనే గీత సహాయం నిరాకరించాను. దయచేసి మనసు ప్రశాంతంగా ఉంచుకోండి. మనిషికి తను నమ్మిన సిద్ధాంతాల పట్ల ఉన్న గౌరవం మరి దేని పట్ల ఉండదేమో అన్నాడు ఏటో చూస్తూ. ఇంతకీ మీరు అనేది ఏమిటి? అనటానికి ఆచరించటానికి అశక్తుడను. నువ్వు ఇప్పుడు ఏం చేసి సంపాదించి పెట్టినా అంగీకరించాలి. అతను మొహం తిప్పుకున్నాడు. ఇంతకంటే ఏదైనా మొండిబాకుతో నన్ను పొడిచి చంపేయండి అంది బాధగా. భర్త పట్టుదల ఏంటో అర్థం కాదు. ఆనంద్ను డిశ్చార్జ్ చేశారు. ఇస్మాయిల్ వారానికి ఒకసారి వచ్చి చూస్తానని, తన కాంపౌండర్ రోజు వచ్చి చూస్తాడని, ఇంజెక్షన్ చేస్తాడని చెప్పాడు. బిల్లు ఇచ్చేసింది కవిత. ఇంటికొచ్చిన ఆనంద్ సంతోషంగా లేడు. ఒక విధమైన కాంప్లెక్స్తో బాధపడుతున్నాడేమో అనిపించింది. శాంభవితో నవ్వుతూ మాట్లాడేవాడు. కవితను చూడగానే మొహం మారిపోతుంది. కవితకు ఏం చెయ్యాలో తోచటం లేదు. ఆశయాలు ఉండటం మంచిదే, ఆచరించటమే కష్టం. అక్క, మొదట్లోనే శేషుకు వైద్యం చేయిస్తే బతికేవాడు. మూర్ఖంగా వాడిని దూరం చేసుకున్నాం. బావను రిషిని దక్కించుకోవాలంటే నీ మూర్ఘత్వం వదిలేయి. నేను వ్యభిచరించి డబ్బు సంపాదించలేదు. ఆ ఉత్తరం మళ్ళీ మళ్ళీ చదువుకుంది. తనేం చెయ్యాలి? ఏ విషయానికి ఆనంద్ సహకరించడు. తను భర్తను ఆకలితో మార్చి చంపుతుందా? భర్తను కొడుకును రక్షించుకునే మార్గమే కనిపించలేదు. రాత్రింబవళ్ళు ఆలోచిస్తుంది.
రంగనాథరావుకు ఆందోళనగా ఉంది. కొడుకు పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉందని వీరయ్య చెబుతున్నాడు. తాను వెళ్లాలంటే అహం అడ్డొస్తుంది. కబురు చెయ్యని కోడలు కాఠిన్యానికి మండిపడుతున్నాడు. నమస్తే. తలెత్తి చూశాడు. ప్రత్యర్థి ప్రత్యక్షమైంది. అతని రగిలే హృదయం భగ్గుమంది. తన హృదయాన్ని ముక్కలు చేసి కొడుకును దూరం చేసిన దుష్టురాలు. మీతో ఏకాంతంగా మాట్లాడాలని వారం రోజులుగా ప్రయత్నిస్తున్నాను. మీ శ్రీమతి గారుంటే మీరింకా కఠినంగా మారిపోతారని భయం. నువ్వు నీ ప్రయత్నమే నన్ను రాయిలా మార్చింది. ఇప్పుడు తప్పొప్పుల పట్టిక చర్చించుకునే సమయం లేదు. మీ కొడుకును రక్షించుకోండి, బతిమాలే ధోరణిలో అంది. ఓహో, నా కొడుకు అని తెలిపిన దానవు వాడి అనారోగ్యం గురించి తెలిపావా? నేను తెలిపాను. మీ శ్రీమతి గారు మీ దాకా రానివ్వలేదు. తర్వాత ఏ శిక్ష విధించినా అనుభవిస్తాను. చేతులు జోడించింది. ఏ ధైర్యంగా వైద్యం చేయించలేవు? అక్కడ అతను అనారోగ్యంగా ఉన్నాడంటే దెప్పడానికి ఇదా సమయం? ఆమె రోషంగా అడిగింది. నువ్వు ఉన్నావుగా. ఉన్నాను. నన్ను నేను వేలం వేసుకుని అయినా సరే మందిప్పించాలనుంది. కానీ అతను వినటంలా. కళ కళ కోసం, కాలక్షేపం కోసం అంటున్నారు. ఈ స్థితిలో నేను ఉద్యోగం చేసినా ఒక్క పూట తిండికి చాలదు. ఆ విషయం ఇప్పుడు తెలిసిందా? క్రూరంగా చూస్తూ వచ్చింది మీనాక్షి. మీకు నమస్కారం పెడతాను. కరుగుతున్న ఆయన హృదయాన్ని కరుడు కట్టించకండి. రెండు చేతులు జోడించింది. నోరు మూసుకో. నీ వల్ల మా కుటుంబమే తలెత్తుకోలేకపోతుంది. ఏమండి, ఇది తర్క వితర్కాలకు సమయం కాదు. రంగనాథరావు వైపు చూసింది. ఆయనతో మాట్లాడే ముందు నేను చెప్పింది విను. మా ఇల్లు అమ్మి అయినా ఆనందం రక్షించుకుంటాం. ఆనంద్ జీవితంలో నీ పాత్ర సమాప్తం కావాలి, మీనాక్షి అన్నది. సాటి స్త్రీ స్త్రీగా అడిగే ప్రశ్నేనా? కన్నీరు ఒత్తుకుంది. ప్రశ్నలు జవాబులు కాదు, ప్రాణం ఖరీదు. అలాగే ఆయన ఎక్కడున్నా క్షేమంగా ఉంటే చాలు. మళ్ళీ ఆయన జోలికి రాను. ఆఖరిగా అతి ప్రయత్నం మీద అన్నదా మాట. ఓహో, పబ్బం గడుపుకోటానికా? ఆయన ప్రమాణం చేస్తున్నాను అంది తీక్షణంగా చూస్తూ. మీనాక్షి కంగుతింది. ఇంత తేలికగా తన షరతుకు కవిత అంగీకరిస్తుందని ఊహించలేదు. ఆమె ప్రణాళిక తలకిందులైంది. కాసేపు ఆలోచించింది. మా వాడికి పుట్టిన పిల్లవాడున్నాడు. వాడు నీ దగ్గరుంటే తెంచుకున్న తెగని బంధం ముడిపడి ఉంటుంది. కాబట్టి వాడిని వదిలేసిపోవాలి. రిషిని వదిలిపోవాలా? తెల్లబోయింది. ఏ, వాడిని నువ్వు తెచ్చావా?
అవునమ్మాయి, వాళ్ళిద్దరినీ మాకు వదిలే. మీ చెల్లెలి ఫోటోలు చూసిన ఎవరైనా మన బంధుత్వం తవ్వి అవమానం చేస్తారు రంగనాథరావు అన్నాడు. అవును, దూరంగా ఉన్నప్పుడే సూర్యారావు భార్య వెటకారం చేసింది. వంతపాడింది మీనాక్షి. ఆమెకు చాలా ఆనందంగా ఉంది. తిరుగులేని బాణం వేసింది తను. తన వారికి ఆస్తి హస్తగతం అయ్యే వరకు ఆనంద్ నీడ కూడా తన ఇంటి మీద పడరాదు. భర్తను వదులుకుంటుందేమో కానీ కొడుకును వదులుకోగలదా? రంగనాథరావు ఆలోచనలు ఆకాశానికి నిచ్చెనలేస్తున్నాయి. మరో స్నేహితుని కూతురు ముదిరిపోయిన బ్రహ్మచారినికి బోలెడు ఆస్తి. ఆనంద్ను తన వైపు తిప్పుకుంటే హాయిగా ఈ ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతాడు. ఆగర్భ శ్రీమంతుడు బీదవాడుగా నలుగురిలో మసలాలంటే మాటలా? కవిత అణు అణువు కంపించిపోయింది. బాబును గుండెలకు అదుముకుంది. ఎంత హాయి అలా ఉంటే, ఎంత మనశ్శాంతి. తన రక్తం పంచుకున్న బిడ్డను వదిలేస్తుందా? బీదసాదలకు రావాల్సిన జబ్బులు కావు. వెళ్ళి మీ మామగారిని ఆశ్రయించు శ్రేయోభిలాషుల సలహా. అనవసరమైన పట్టింపులతో శేషుపోయాడు. బావను రిషిని అయినా కాపాడుకో చెల్లెలి హెచ్చరిక. కొడుకు ఆరోగ్యం దెబ్బతింటే చూస్తూ ఊరుకుంటాడా? వెళ్ళి అడుగమ్మా రాజమ్మ సలహా. అన్నీ మననం చేసుకుంది. తన స్వార్థానికి సెంటిమెంట్లకు బానిసై భర్తను చంపుకుంటుందా? అలా అని తన ప్రియమైన రిషిని వదులుకుంటుందా? ఏం చెయ్యాలి? మీనాక్షి కసిగా నవ్వుకుంది. వేడిగా ఉన్నప్పుడే దెబ్బ వేసి సాగదీయాలనే తత్వం. ఆలోచించు. మీ వివాహం జరిగాక ఆయన బయటి ప్రపంచానికి మొహం చూపలేదు. ఏదో కన్న కడుపు తీపి. అన్నీ వదులుకొని వస్తే సరే సరి, లేకపోతే మాకు సంతానమే లేదనుకుంటాం. ఇద్దరినీ మార్చి మార్చి చూసింది కవిత. కరుడు కట్టిన కార్పణ్యమే తప్ప కరుణ చూడలేకపోయింది. సరే, మీ షరతులన్నీ అంగీకరిస్తున్నాను. నాకు గుక్కెడు విషం ఇచ్చి తాగమన్నా తాగుతాను. మొదట ఆయన విషయం చూడండి అన్నది అతి శాంతంగా మెల్లగా. నీ మాట నమ్మకమేనా? రంగనాథరావు అన్నాడు. నమ్మి చూడండి. నంగనాచి మాటలు మాకు చెప్పొద్దులే. టింగురంగా అని అతను ఆరోగ్యవంతుడైతే నీ దగ్గరకు రాక ఏం చేస్తాడన్న ధీమా కదూ? మీనాక్షి వెటకారం చేసింది. ఏమండి రంగనాథరావు గారు, మీరు ఏది కోరినా కాదనలేదు. ఆయన నా దగ్గరకు రారు. నా పేరంటేనే ఏవగించుకునే పరిస్థితి ఏర్పడుతుంది, సరేనా? ఈసారి ఆమె మాటలు చాలా పదునుగా తీక్షణంగా ఉన్నాయి. వెళదాం పద. రంగనాథరావు చెప్పులేసుకుని వచ్చాడు. వస్తావా మీనా? వాడు నిర్లక్ష్యం చేసినా మనకు తప్పదుగా. అందరూ వచ్చి కారులో కూర్చున్నారు. నేను వచ్చి మిమ్మల్ని ఇలా బతిమాలు తీసుకొచ్చానని వారికి తెలియకూడదు. ఆ సంగతి నాకు తెలుసన్నారు ఆయన.
నర్సింహం చేరారు. అప్పటికే వారం రోజులైంది. ఆనంద్ అక్కడ కోలుకోవటానికి బదులు మరీ కుంగిపోయాడు. అతనికి ఆ అనారోగ్యం ఎందుకో, ఎవరు రావాలో ఊహించింది కవిత. కవిత ముందు వెళ్ళింది. దగ్గర కూర్చున్న కృష్ణ కళ్ళతోనే ప్రశ్నించాడు. తలూపింది. వచ్చావా కవిత? ఇంటికి వెళ్ళిపోదాం. ఇక్కడ ఉంటే నీ గొంతు కాదు అమ్మేది, నీవే అమ్ముడవాలి. అలాగే. అప్పుడే వచ్చినట్లు రంగనాథరావు, మీనాక్షి వచ్చారు. నందు చిక్కి శల్యమైన కొడుకును చూసి రంగనాథరావు కదిలిపోయాడు. తల్లి పోవటం, తనెంత ప్రేమగా పెంచింది గుర్తొచ్చింది. కొడుకును పరామర్శించి నర్సింహోం తలకిందులు చేసినంత పనిచేశాడు. డాక్టర్లు వచ్చారు. బయట నుండి స్పెషలిస్టులు వచ్చారు. ఆ రోజు ఆనంద్కు నిశ్చింతగా ఉంది. తనేమైనా కవిత, రిషి అన్యాయం కారు. నాన్న, కవితను రిషిని ఇంటికి తీసుకెళ్ళండి. అలాగే అన్నాడు. అందరి మొహాలు కలకల్లాడాయి. ఈరోజు కథ ఇంతటితో సమాప్తమండి. మరలా తర్వాయి భాగంతో కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.